Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక దిల్లీ సబార్డినేట్ సర్వీస్ సెలక్షన్ బోర్డ్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని ఆక్సిలరీ నర్స్ అండ్ ఫార్మసిస్ట్ పోస్టుల భర్తీకి అయితే విడుదల చేస్తున్నారు. ఇక దీనిలోని ఈ వివిధ శాఖల్లోని వాటి విభాగాల్లోని చూసుకుంటే కనుక మనకు మొత్తం 414 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక వాటి పోస్టులు ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక మనకు డ్రైవర్ అంటే డ్రగ్స్ కంట్రోల్ అయితే ఒక పోస్టు, అదేవిధంగా స్టాప్ కార్ డ్రైవర్ కంటే లా జస్టిస్ అండ్ లెజిస్లేటివ్ అఫైర్స్కి అయితే ఒక పోస్టు, స్టాప్ కార్ డ్రైవర్ లోకాయుక్తకి అయితే ఒక పోస్టు, అదేవిధంగా స్టాప్ కార్ డ్రైవర్ డైరెక్టర్ ఆఫ్ విజిలెన్స్కి అయితే 3 పోస్టులు, ఇక జనరల్ అడ్మినిస్ట్రేషన్కి అయితే 12 పోస్టులు, ఇక ఎల్ఎంఈకి అయితే ఒక పోస్టు, ఢిల్లీ జైల్స్కి అయితే 11 పోస్టులు, ఇక ల్యాబ్ టెక్నీషియన్కి గ్రూప్ 3 ప్రకారం చూసుకుంటే కనుక కార్డియాలజీ వంటి తదితరాలు 38, ల్యాబ్ టెక్నీషియన్ గ్రూప్ 4లో చూసుకుంటే కనుక బయోకెమిస్ట్రీ వంటివి ఉంటాయి 6 పోస్టులు, ల్యాబ్ టెక్నీషియన్కి అయితే 10 పోస్టులు, ల్యాబొరేటరీ టెక్నీషియన్కి అయితే ఒక పోస్టు, ఫార్మసిస్టు అయితే 110 పోస్టులు, ఫార్మసిస్టు అలోపతి చూసుకుంటే కనుక 18 పోస్టులు, ఇక auxiliary nurse and midwife municipal కార్పొరేషన్లో చూసుకుంటే కనుక 144 పోస్టులు ఉన్నాయి. ఇక auxiliary and midwife municipal council చూసుకుంటే కనుక 8 పోస్టులు, డ్రాఫ్ట్స్మెన్ గ్రేడ్ 3 ప్రకారం సివిల్లో అయితే 10 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. స్టోర్ కీపర్కి ఒక పోస్టు, స్టోర్ సూపర్వైజర్కి అయితే ఒక పోస్టు, ఫార్మసిస్ట్ అగ్రి మార్కెట్ చూసుకుంటే కనుక 2 పోస్టులు, జూనియర్ ఫార్మసిస్ట్కి అయితే 3 పోస్టులు, అసిస్టెంట్ శానిటరీ ఇన్స్పెక్షన్కి అయితే 32, టోటల్గా అయితే 414 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు చూసుకుంటే కనుక ఇది 10వ తరగతి, అదేవిధంగా ఇంటర్మీడియట్ దానికి సంబంధించిన విభాగం నుండి డిగ్రీ, డిప్లొమా పాస్ అయి ఉండాలి. దాంతోపాటు కొన్ని పోస్టులకైతే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక 100 రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్, మహిళా అభ్యర్థులకైతే ఫీజు అంటే అప్లికేషన్ ఫీజు మినహాయింపు అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు ఏప్రిల్ 19, 2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.